Hello food addicts, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియోలో నేను ఎన్నో పోషక విలువలు కలిగిన మల్టీగ్రెయిన్ ఉప్మాని ఎట్లా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దానికోసం ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, సాయి మినపప్పు అన్నీ కూడా ఒక టీ స్పూన్ చొప్పున యాడ్ చేసుకోవాలి. ఇందులో రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి తాలింపును బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని చిలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఇందులో ఒక ఉల్లిపాయని నిలువు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ క్యారెట్ని గ్రేట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ కప్ దాకా మల్టీగ్రెయిన్ ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. లేదు అంటే కనుక ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఉప్మా రవ్వని పచ్చివాసన పోయేంత వరకు కూడా రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలండి. మూత పెట్టుకుని వేయించుకుంటే మంచిది. ఇప్పుడు ఇందులో మనం నాలుగు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు ఉప్మా రవ్వకి నాలుగు కప్పుల దాకా వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే ఇది మల్టీగ్రెయిన్ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఉప్మా రవ్వని బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇది మల్టీగ్రెయిన్ ఉప్మా రవ్వ కాబట్టి మామూలు ఉప్మా రవ్వ కన్నా ఉడకడానికి కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది. ఒక పది నిమిషాల పాటు ఉడికితే సరిపోతుందండి. మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా కావాలి అంటే ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఉప్మా అనేది కొద్దిగా గట్టిపడుతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వస్తుందండి. ఈ మల్టీగ్రెయిన్ ఉప్మా తినడం వలన మనకి స్టమక్ చాలాసేపు ఫిల్లింగ్గా ఉంటుందండి. ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. That's all for today. Thanks for watching. Do like, share and subscribe to our channel Food Addicts by Sravani.